సెలబ్రిటీల పెళ్లిళ్ళంటే సోషల్ మీడియాలో సాధారణంగా ఒక పెద్ద హంగామా ఉంటుంది. కానీ రీసెంట్ గా సమంత వివాహం విషయంలో మాత్రం సైలెంట్ గా జరిగిపోయింది. ఎలాంటి లీక్ లేకుండా గప్చుప్ గా రెండో వివాహం చేసుకుని అధికారికంగా ప్రకటించారు. ఈ సైలెంట్ స్ట్రాటజీ వెనుక ఉన్న అసలు కారణాలేంటి? Watch the story. ప్రస్తుత జనరేషన్ లో సెలబ్రిటీల పెళ్లిళ్ళంటేనే ఒక ట్రెండింగ్ అంశం. ముఖ్యంగా ఒక టాప్ హీరోయిన్ మళ్ళీ పెళ్లి చేసుకుందంటే ఆ బజ్, ఆ హడావిడి మామూలుగా ఉండదు. ఫోటోస్, వీడియోస్, మీమ్స్తో సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుంది. కానీ లేటెస్ట్గా సమంత రెండో వివాహం మాత్రం సైలెంట్గా జరిగిపోయింది. గతంలో సమంత మొదటి పెళ్లి, ఆ తర్వాత ఆమె మాజీ భర్త రెండో పెళ్లి జరిగినప్పుడు సోషల్ మీడియాలో ఎంత పెద్ద చర్చ జరిగింది. ప్రతి చిన్న అప్డేట్కి నెటిజన్లు ఎగబడ్డారు. కానీ ఇప్పుడు డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో సమంత పెళ్లి చేసుకున్నప్పుడు మాత్రం అంతా లో ప్రొఫైల్లో జరిగింది. పెళ్లి ఫొటోస్ వచ్చే వరకు కూడా దీనిపై పెద్దగా లీకులు లేకపోవటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ సైలెంట్ రియాక్షన్కు కారణం ఏమై ఉంటుంది అనే దానిపై రకరకాల కమెంట్స్ వినపడుతున్నాయి. సమంత ఈ పెళ్లిని కావాలనే చాలా గోప్యంగా ఉంచారని, గత కొంతకాలంగా ఈ రిలేషన్షిప్ గురించి హింట్స్ ఇస్తున్నప్పటికీ ఎక్కడ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. బహుశా తన వ్యక్తిగత జీవితంపై అనవసరపు చర్చలు, ట్రోలింగ్కి అవకాశం ఇవ్వకుండా ఉండటం కోసమే ఈ సైలెంట్ స్ట్రాటజీని సమంత అనుసరించారేమో అనిపిస్తోంది. మరొక వైపు సమంత పెళ్లి చేసుకున్న దర్శకుడు రాజ్ నిడిమోరు కూడా సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా ఉండే వ్యక్తి ఏమీ కాదు. పైగా వీరిద్దరి మధ్య ఉన్నది మెచ్యూర్డ్ రిలేషన్షిప్ కావటంతో ఎలాంటి ఆర్భాటాలు లేకుండా సింపుల్గా పెళ్లి చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చారనే అభిప్రాయం కూడా ఉంది. ఒక స్టార్ హీరోయిన్ తన జీవితంలో ఇంత పెద్ద అడుగు తీసుకున్నప్పుడు కనీసం హింట్ కూడా లేకపోవడం నిజంగా ఆశ్చర్యమే. అయితే గతంలో జరిగిన సంఘటనల తర్వాత ఆమె పర్సనల్ లైఫ్ పట్ల నెటిజన్లకు ఆసక్తి తగ్గిందా, లేక ఆమె నిర్ణయాన్ని గౌరవించి అందరూ మౌనంగా ఉన్నారా అనేది తేలాల్సి ఉంది. ఏదేమైనా ట్రెండ్కి భిన్నంగా సమంత తన కొత్త జీవితాన్ని చాలా ప్రశాంతంగా, అనవసరపు చర్చలకు తావు లేకుండా మొదలుపెట్టారు. సెలబ్రిటీస్ పెళ్లిళ్ళంటేనే హంగామా ఉండాలనే రూల్ ఏమీ లేదు. సింపుల్గా చేసుకోవడంలోనూ ఒక అందం ఉంటుందని ఈ వివాహం నిరూపించింది.